Hello, hi, welcome and welcome back to na chinni life. మీలో ఎవరైనా కొత్తగా నా వీడియోస్ చూస్తుంటే నా పేరు రీను. నేను సాఫ్ట్వేర్ క్యూఏ ఇంజనీర్గా వర్క్ చేస్తూ ఉంటాను. అలాగే సైడ్ హసల్గా యూట్యూబ్ కూడా రన్ చేస్తున్నాను. మీలో చాలామంది అడిగిన క్వశ్చన్స్ ఏంటంటే, ఆఫీస్కి వెళ్తూ బాబుని ఎక్కడ పెడతారు, ఎవరు చూసుకుంటారు అని అడుగుతున్నారు. మా బాబు నర్సరీ చదువుతూ ఉన్నాడండి. మార్నింగ్ ఎయిట్ థర్టీకి నేను ఆఫీస్కి వెళ్ళేటప్పుడు నా హస్బెండ్ మా బాబుని స్కూల్లో అయితే వదిలిపెడతారు. తన స్కూల్ ట్వెల్వ్ థర్టీ వరకు ఉంటుంది. ఆ ట్వెల్వ్ థర్టీ స్కూల్ అవ్వగానే ఇద్దరు మా మావయ్య గారు కానీ లేకపోతే నా హస్బెండ్ వర్క్ ఫ్రమ్ హోమ్ ఉన్నప్పుడు రోజుల్లో వాళ్ళిద్దరిలో ఎవరో ఒకళ్ళు స్కూల్కి వెళ్ళి బాబుని పిక్ చేసుకుని అత్తయ్య వాళ్ళ ఇంటికి తీసుకొస్తారు. ఇంకా అక్కడే అత్తయ్య వాళ్ళ ఇంట్లోనే ఇంకా నేను ఆఫీస్ నుంచి వచ్చే వరకు అత్తయ్య వాళ్ళ ఇంట్లోనే ఉంటాడనమాట. ఇంకా ఈరోజు అయితే నేను ఈవినింగ్ అక్కడికి వెళ్ళి తన్ని పిక్ చేసుకొని ఇంకా ఇంటికి వెళ్తూ దారిలో ఒక సూపర్ మార్కెట్ దగ్గర అయితే ఆగాను. కొన్ని తీసుకోవాల్సినవి ఉన్నాయన్నమాట. అవి తీసుకోవడానికని చెప్పి అక్కడ ఆగాము. మెయిన్గా నేను చూస్తుంది సెటాఫిల్ మాయిశ్చరైజర్ క్రీమ్ గురించి. అన్నీ చూస్తున్నాను కానీ అక్కడ సెటాఫిల్ మాయిశ్చరైజర్ మాత్రం కనపడట్లేదు. ఇక్కడ ఏదో సెటాఫిల్ నేమ్తో కనిపించింది కదా అని చూస్తే ఇది క్లెన్జర్ అనమాట. క్లెన్జర్ అయితే నేను వాడను కానీ ఫేస్ మాయిశ్చరైజర్ అయితే యూజ్ చేస్తాను. అండ్ మా బాబు కూడా సెటాఫిలే యూజ్ చేస్తాను. కొంచెం కాస్ట్ ఉంటుంది కానీ బట్ చాలా బాగా వర్క్ చేస్తుందండి. మీరు ఎవరైనా యూజ్ చేయకపోతే, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి అయితే ట్రై చేయండి, బాగుంటుంది చాలా. అండ్ ఈ సూపర్ మార్కెట్లో కొన్ని తీసుకోవాల్సినవి అయితే తీసుకున్నాను. ఇంకా బాబుకైతే ఆ క్రీమ్ అయితే తీసుకున్నాను. అండ్ తర్వాత ఇక్కడ ఏదో అడుగుతూ ఉన్నాడు అనమాట, ఏదో స్ట్రాబెర్రీ మిల్క్ షేక్ సంథింగ్ అలాంటిది. సో అది కూడా కొనిచ్చేసాను. అండ్ అక్కడ ఒక కిచెన్ ఐటమ్స్కి సంబంధించిన ఒక ర్యాక్ కూడా ఉంటుంది. ఏమన్నా కొత్తగా వస్తే అవన్నీ ఖచ్చితంగా చూస్తాను. ఏమైనా కొనాలంటే ఫస్ట్ ఇంట్లో పెట్టుకోవడానికి ప్లేస్ ఒకటి ఉండదండి, అదే ప్రాబ్లమ్. అందుకే మా మమ్మీ ఎప్పుడు అంటూ ఉంటారు, ఊరికే అన్నీ కొనేయొద్దు, నీకు ఇంట్లో పెట్టుకోవడానికి ప్లేస్ ఒకవేళ ఉన్నా కూడా ఓన్ హౌస్ కాదు కదా, ఎందుకు అనవసరంగా అన్నీ కొనుక్కుంటావు, ఓన్ హౌస్ కొనుక్కున్న తర్వాత అన్నీ కొనుక్కుంటే యూజ్ ఉంటుంది, ఎక్కడ పెట్టుకోవాలైనా పద్దాగా షిఫ్టింగ్లో అప్పుడు ఇన్ని సామాన్లు ఎందుకు అని అంటూ ఉంటారు. ఇంకా ఆఫీస్ నుంచి ఇంటికి రాగానే ఫస్ట్ మా బాబు స్కూల్ హోంవర్క్ అయితే చేయించాలి. సో తనకి చేయిస్తూ ఇంకా నా వంట పనులు అవన్నీ కూడా చేసుకుంటూ ఉంటానన్నమాట. ఈరోజు ఆల్రెడీ చికెన్ మ్యారినేట్ చేసిందనమాట. మొన్న ఈ మధ్య నేను ఒకరోజు బిర్యానీ చేశాను. బిర్యానీ చేసే రోజు చికెన్ తీసుకొస్తే కొద్దిగా చికెన్ తీసి నేను chicken fry or chicken sixty five, chicken pakodi ఏదో ఒకటి మీరు ఏదైనా అనుకోండి, దానికోసం అని చెప్పి కొద్దిగా చికెన్ మ్యారినేట్ చేసి పెట్టానన్నమాట.
ఆ మ్యారినేట్ చేసింది ఈరోజు ఫ్రై చేద్దామని చెప్పి పక్కన ఉంచాను. ఇంకా ఆ పని ఉంది కదా అని చెప్పి నా హస్బెండ్కి చెప్పాను, కొంచెం హోంవర్క్ చేయిస్తూ ఉండండి అని చెప్పి. ఎక్కువగా తను ఎక్కువ చేయించడు అనమాట, ఎందుకంటే నేనే వద్దు అంటూ ఉంటాను. కొంచెం తను స్ట్రిక్ట్, బాగా, కొంచెం కాదు బాగా స్ట్రిక్ట్, ఏడుస్తూ ఉంటాడనమాట. అందుకే ఎక్కువ శాతం నేనే చేయిస్తూ ఉంటాను హోంవర్క్. బట్ ఈరోజు నేను కిచెన్లో చికెన్ ఫ్రై చేసేది ఉంది కదా అని చెప్పి తనకి చెప్పాను. ఈ చికెన్ని ఏం చేశానంటే చక్కగా కడిగిన తర్వాత దీనిలో కారం, ఉప్పు, పసుపు, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి బాక్స్కి లిడ్ పెట్టేసి చక్కగా ఇలా షేక్ చేశానన్నమాట. ఇంకా నేనేం చేతితో కలిపి మ్యారినేషన్ అలా ఏం చేయలేదు. ఇలా నేను బాక్స్ని షేక్ చేస్తే చక్కగా కలిసిపోయింది. ఇది టూ డేస్ తర్వాత అనమాట. చక్కగా మసాలాలన్నీ కూడా చికెన్ పీసెస్కి బాగా పట్టుంటాయి. మనం ఆయిల్లో ఫ్రై చేసినప్పుడు కూడా మనకి ఆ మసాలాలు అనేది ఎక్కువ బయటికి రాదనమాట. చికెన్ కొంచెం పెద్ద సైజులో ఉన్నాయని చెప్పి దాన్ని కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇదైతే చికెన్ ఫ్రై కాదండి, ఫ్రై కాదు అంటే ఒక చికెన్ సిక్స్టీ ఫైవ్ టైప్ది అనుకోండి మీరు. అండ్ దీంట్లో కొద్దిగా ఆయిల్ వేసి ఆ పీసెస్ అన్నీ కూడా చక్కగా ఎర్రగా కాల్చి తర్వాత తాలింపు అయితే ఒకటి పెడతాను, పచ్చిమిర్చి అండ్ కరివేపాకుతో. చాలా బాగుంటుంది టేస్టీగా. ఇది జస్ట్ స్నాక్గా చేద్దామని అనుకున్నాను. నేను వెళ్ళేసరికి ఆఫీస్ నుంచి ఇంటికి అరౌండ్ సిక్స్ థర్టీ సెవెన్ అయింది. బట్ స్టిల్ ఆ చికెన్ పాడైపోతుందేమో అని చెప్పి ఎక్కువ రోజులు అయితే అని ఇంకా చేసేస్తూ ఉన్నాను అనమాట. రోజు పప్పు కూడా చేశాను అనుకుంటా మధ్యాహ్నం. ఇంకా పప్పులో తినేవాళ్ళు నంచుకొని తినొచ్చు కదా, బాగుంటుందని చెప్పి ఫ్రై చేశాను. ఇలా చిన్న మీడియం సైజ్ పీసెస్తో చక్కగా క్రిస్పీగా బాగుంటాయి అన్నమాట. నాకైతే ఆ రోజు కొంచెం సాల్ట్ ఎక్కువ అయితే అనిపించింది, బట్ అదర్వైజ్ అంతా కూడా చాలా బాగా కుదిరిందనమాట. పిల్లలకి ఇలా ఇష్టంగా తినే పిల్లలకైతే చక్కగా చికెన్ ఫ్రై చేసి పెట్టండి. ఎప్పుడు డీప్ ఫ్రై అన్నట్టు నేను చెప్పను, కానీ ఎప్పుడన్నా అలా పెడితే ఇష్టంగా తింటాడు. మా బాబు అయితే ఈ ఫ్రై అనమాట చాలా ఇష్టంగా తింటాడు. అండ్ ఎక్స్ట్రా ఆయిల్ ఏదైతే ఉంటుందో అదైతే నేను ఒక చిన్న మెజరింగ్ గ్లాస్ ఉంటే నా దగ్గర అందులో తీసి పెట్టేస్తున్నాను. అది మళ్ళీ నేను యూజ్ చేయనండి, ఆయిల్ పడేస్తాను ఇంకా అంతే. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని తాలింపు అయితే పెట్టేస్తున్నాను. పచ్చిమిర్చి, కరివేపాకు, ఈ చికెన్ పీసెస్ వేసి మంచిగా హై ఫ్లేమ్లో ఒక టూ మినిట్స్ అయితే ఫ్రై చేస్తాను. మంచి స్మెల్ వస్తుంది తెలుసా తాలింపు పెట్టేటప్పుడు అయితే. సో చికెన్ సిక్స్టీ ఫైవ్ అయితే రెడీ అయిపోయింది. వీళ్ళు హోంవర్క్ చేస్తూ ఉన్నారు కదా, వేడిగా ఉన్నప్పుడు బాగుంటుంది అని చెప్పి తీసుకొచ్చాను. తీసుకొచ్చి ఇంకా మా బాబుకి పెడదామని చెప్పి అనుకుంటుంటే నా హస్బెండ్ అక్కడ అంటున్నారనమాట, వర్క్ చేసేటప్పుడు మాత్రం అస్సలు అలాంటివి ఎంకరేజ్ చేయొద్దు, స్నాక్స్ కానీ ఫుడ్ కానీ పెట్టడం అలాంటివి మాత్రం చేయొద్దు, తన కాన్సన్ట్రేషన్ అంతా పోతుంది అని చెప్పి అంటూ నన్ను కూడా కొంచెం గట్టిగా అంటున్నారనమాట, ఎందుకు అలా డిస్టర్బ్ చేస్తూ ఉన్నావు, అలా చేయొద్దు కూడదు వర్క్ చేసేటప్పుడు అని చెప్పి. నేనైతే ఏమనుకుంటానంటే చిన్నపిల్లలే కదా, నర్సరీ కదా, వాళ్ళకంత స్టడీస్ది ఏముంటుందిలే అన్నట్టు నేను కొంచెం లైట్ తీసుకుంటాను. బట్ నా హస్బెండ్ అలా కాదు, చిన్నప్పటి నుంచి తను కొంచెం తిట్టైనా ఒక దెబ్బ కూడా వేస్తారు వర్క్ చేసేటప్పుడు, తనకు అన్నీ పర్ఫెక్ట్గా రావాలి అని చెప్పి. నేనైతే అలా ఉండనండి, నేను క్యాజువల్గా తీసుకుంటాను ఏదైనా. తర్వాత హోంవర్క్ అంతా చేసేసాడు. హోంవర్క్ అంతా చేసిన తర్వాత ఇంకా వాళ్ళిద్దరూ తింటూ ఎంజాయ్ చేస్తూ ఉన్నారనమాట. తర్వాత ఇప్పుడు ఆడుకుంటాడనమాట. హోంవర్క్ అయిపోతే తనకి ప్రశాంతంగా కొంతసేపు ఆడుకుంటూ ఉంటాడు. ఇంకా నేను డిన్నర్లోకి అయితే సపరేట్గా కర్రీస్ అవి ఏమీ ఇంకా చేయట్లేదండి, పొద్దున్న చేసినవే ఉన్నాయన్నమాట. టమాటో పప్పు, కాకరకాయ వేపుడు ఉన్నాయి. ఇంకా కొంతసేపు అయిన తర్వాత ఇంకా బాబుకైతే ఫస్ట్ పెట్టేస్తూ ఉన్నాను. తను చక్కగా ఆడుకుంటూ అలా తింటాడు. చాలా టైం తీసుకుంటాడనమాట. తనకి నేను అన్నం పెడుతూ ఉండి తింటూ చాలా టైం తీసుకుంటాడు. ఇదంతా అయిపోయిన తర్వాత ఇంకా నేను కూడా నా డిన్నర్ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. చెప్పాను కదా, టొమాటో పప్పు కాకరకాయ వేపుడు సూపర్ కాంబినేషన్ అండి. అండ్ ఈరోజు పొద్దున్న నాకైతే ఒక కొరియర్ అయితే వచ్చింది, అది ఇప్పుడు ఓపెన్ చేస్తూ ఉన్నాను. ఇది ప్రెస్టేజ్ ఎలక్ట్రిక్ కుక్కర్ అయితే ఆర్డర్ చేశాను. జీరో పాయింట్ సిక్స్ లీటర్ది అనుకుంటాను. ఎందుకంటే ఇప్పుడు చలికాలం వర్షాకాలం వస్తుంది కదా, పొద్దున్నే నేను ఆఫీస్కి అని చెప్పి అందరికీ కలిపి అన్నం వండేస్తున్నాను పెద్ద కుక్కర్లో. అలా వండేస్తే మధ్యాహ్నం నా హస్బెండ్ కానీ తినేటప్పుడు బాగా చల్లగా అయిపోతుంది, ఎందుకులే అని చెప్పి చిన్న సైజ్ కుక్కర్ రెండు గిన్నెలు వస్తాయి కదా, అలాంటిది ఏదన్నా ఉంటే ఆర్డర్ చేద్దామని చూసి ఇది ప్రెస్టేజ్ వాళ్ళది కనిపిస్తే ఇది ఆర్డర్ చేశాను. ఓపెన్ చేస్తున్నాను ఎలా వచ్చింది అని చెప్పి, కానీ ఓపెన్ చేసిన తర్వాత అర్థమైంది అది కొంచెం డ్యామేజ్ పీస్ వచ్చిందని చెప్పి. మీకు చూపిస్తాను ఎక్కడ డ్యామేజ్ వచ్చిందని చెప్పి. అన్నీ చెక్ చేసుకుంటున్నాను అనమాట ఒక్కొక్కటి. ఇక్కడ సైడ్ హ్యాండిల్లా ఉంటుంది కదా, అదైతే ఒకటి విరిగిపోయింది. అలాగే కుక్కర్ పార్ట్ ఉంటుంది కదా, ఇది అవుటర్ది, అక్కడ ఒక సొట్టలా పడింది అనమాట. ఇంకా అందుకని చెప్పి ఇమీడియట్గా ఇంకా లోపల పెట్టేసి రిటర్న్ ఇచ్చేద్దాం అనుకుంటున్నాను. అండ్ మీరు నా షార్ట్ వీడియోస్ చూస్తూ ఉంటే నేను చూపించాను అనమాట, ఇది నేను జెప్టోలో ఆర్డర్ పెట్టుకున్నాను ఆఫీస్లో ఉన్నప్పుడు అని. ఈ షాంపూ అయితే నేను ఎప్పుడు యూజ్ చేయలేదండి, ఫస్ట్ టైం అయితే ఆర్డర్ చేశాను. అండ్ ఈ సెటాఫిల్ మాయిశ్చరైజింగ్ క్రీమ్ నా ఫేవరెట్ అనమాట. అండ్ ఈ షాంపూ కూడా యూజ్ చేసిన తర్వాత నేను మీకు రివ్యూ షేర్ చేస్తాను. ఈ వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పటికి ఒక హెయిర్ వాష్ అయితే నేను చేశాను, నాకైతే మంచి స్మూత్గా అనిపించింది. బట్ ఒక వన్ మంత్ వాడిన తర్వాత రివ్యూ ఇస్తానన్నమాట.
అండ్ తర్వాత ఇది నెక్స్ట్ సండే రోజు ఈవినింగ్, సండే రోజు మధ్యాహ్నమే అనుకుంటాను, around twelve thirty eleven thirty ఆ టైంకి మాల్కి అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళాను. అక్కడ మ్యాక్స్లో కుర్తీస్ అయితే చూస్తూ ఉన్నాను అనమాట. బాగున్నాయి నాకైతే, చక్కగా వర్కింగ్ ఉమెన్కి కానీ హౌస్ వైఫ్స్కి కానీ కాలేజ్ స్టూడెంట్స్కి అందరికీ బాగా సెట్ అవుతాయి అన్నమాట. కుర్తీస్ బాగా నచ్చి కొన్ని కుర్తీస్ అయితే తీసుకున్నాను. అవి మీకు నెక్స్ట్ వీడియోలో అయితే షార్ట్లో కానీ లాంగ్ వీడియోలో కానీ చూపిస్తాను. నేను తీసుకున్నాను, మంచిగా షాపింగ్ అయితే చేశాను అనమాట. ఇంకా లంచ్ కూడా అక్కడే మాల్లో చేసేసాము. తర్వాత హోమ్ సెంటర్లో చూశాను, చక్కగా చాలా ఆఫర్స్ ఉన్నాయండి హోమ్ సెంటర్లో. బట్ నేనైతే ఏం తీసుకోలేదు. చెప్పాను కదా ఓన్ హౌస్ కాదు కదా, తీసుకొని ఎక్కడ పెట్టుకోను అన్న థాటే వస్తుంది నాకు మా మమ్మీ చెప్పినప్పటి నుంచి. అందుకే నేనైతే ఏం తీసుకోలేదు. బట్ తీసుకోవాలని చాలా ఉన్నాయి, చాలా తక్కువ ప్రైజెస్లో టూ నైంటీ నైన్ ప్రైజెస్లో కూడా హోమ్ డెకర్ ఐటమ్స్ అలాంటివి చాలా ఉన్నాయన్నమాట. మీకు ఎవరికైనా దగ్గరలో ఉంటే ఒకసారి అయితే విజిట్ చేయండి. అండ్ ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. హోప్ ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయటం మర్చిపోకండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. మళ్ళీ ఇంకో కొత్త వీడియోతో మీ ముందు ఉంటాను. అంటే bye bye, take care, see you soon.